Hi friends, welcome back to Swetha Wonders. This is Shweta. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి meesho నుంచి dola silk saree అయితే ఆర్డర్ చేశానండి. ఇదైతే ఎలా వచ్చిందో చూసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. అండ్ సారీ అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూసేద్దామండి ఎలా వస్తుంది అనేది. సారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. చూడండి, సారీ అంతా ఈ ప్రింట్ అనేది ఇలా వస్తుంది. అండ్ పైన బార్డర్ వచ్చేసి ఇలా చిన్నగా వస్తుంది చూడండి. అండ్ ఇక్కడ మనకి వైట్ కలర్ లైన్ అనేది ఇలా డైమండ్ షేప్లో డిజైన్ అనేది ఇలా వస్తుంది. అండ్ అదర్ సైడ్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ టైప్లో బార్డర్ అనేది ఇలా వస్తుంది. అండ్ గోల్డ్ బార్డర్ కూడా దీనికి అటాచ్ అయ్యింది. అండ్ ప్లెయిన్ కూడా వచ్చింది. ఓవరాల్గా అయితే ఫ్యాబ్రిక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సారీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ ట్యాజిల్స్ అనేవి మనకి పళ్ళు ట్యాజిల్స్ అనేవి వచ్చాయి చూడండి, ఇలా వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి. And white and red tassels అయితే ఇలా వచ్చాయి. అండ్ ఓవరాల్గా సారీ అంతా కూడా ఒకసారి ఓపెన్ చేసి అయితే చూద్దాము. సారీ లెంత్ కూడా ఎలా వస్తుంది అనేది చూద్దాము. చూడండి, సారీ అంతా ఇదే ప్రింట్ అయితే వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. ఇది ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్కి అయితే నేను పర్చేస్ చేశాను. అండ్ ఈ ప్రైస్కి అయితే డబుల్ టైమ్స్ బాగుందని చెప్తాను. నాకు చాలా బాగా అనిపిస్తుంది ఈ సారీ అయితే. ఫ్యాబ్రిక్ నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఇందులో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. పర్పుల్ షేడ్లో ఒకటి ఉంది, కొంచెం మెరూనిష్గా అలా దగ్గర దగ్గర కలర్స్లానే అలా ఉందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్క్వేర్ టైప్ ప్రింట్ వస్తుంది. అండ్ సారీ బోర్డర్స్ దీనికి కూడా రన్ అవుతాయి అన్నమాట. అదర్ సైడ్ ఇలా మనకి సీక్వెన్స్ బోర్డర్ టైప్లో ఇలా సారీ క్వశ్చన్ బోర్డరే వస్తుంది. ఓవరాల్గా సారీ లెంత్ బాగుంది, క్వాలిటీ బాగుంది, అన్నీ బాగున్నాయండి. అండ్ ఈ ప్రైస్కి అయితే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది కూడాను. అండ్ మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. Thank you for watching.